నా పేరు వాసునాయుడు, కల్లుపల్లి విలేజ్, గంగవరం మండలం, పలమనేరు కాన్స్టిట్యూషన్, చిత్తూరు జిల్లా. నేను వచ్చి ఇప్పుడు గతం 20 ఏళ్ళ నుండి నేను కూరగాయ పంటలు అన్నీ చేస్తున్నాను. ఒక టమాటా అనేది కాదు, బీన్స్ కాదు, కాలీఫ్లవర్ అనేది కాదు, కాకర అన్నీ చేస్తున్నాను. కానీ ఈసారి ఇప్పుడు సీజన్లో వచ్చి టమాటా ఇది ఛాంపియన్ నేను ముకుందా నాటినాను. ఇప్పుడు ఇంతవరకు సర్వము అన్నీ కూడా మందులు స్ప్రే చేశాను. ఇప్పుడు వచ్చి ఈ వర్షం 4 రోజులు ఉంటే, గత 4 రోజులు ఉంటే నైట్ వచ్చి వర్షం పడుతూ ఉన్నది. దానికోసము కవాచిన్ స్కోరు ప్లాంటోమైజిన్ స్ప్రే చేస్తున్నాను. ఇప్పుడు ఎవరైనా నాటాలనుకున్న వాళ్ళు ఛాంపియన్ కానీ మా సీడ్ అయితే బాగున్నది, ఎవరైనా కానీ ధైర్యంగా నాటుకోవచ్చు. అది వచ్చి ముకుంద అనేది కూడా కాయల సైజు కానీ గ్రోత్ కానీ అన్నీ బాగున్నాయి. సైజులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎవరైనా నాటే వాళ్ళు కూడా ధైర్యంగా నాటుకోవచ్చు. దానివల్ల ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఏవికన్నా మీకు ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మురళీకృష్ణ సార్ని కనుక్కుంటే దానికి మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే ఆయన ఇస్తాడు.